అన్ని మతాలు దేవుడు ఒక్కడే అని చెప్తున్నాయి. ఎవరు ఏ పేరుతో ఆరాధించినా అది ఆ దేవుణ్ణే అని భావిస్తున్నాయి. అయినా కాని ఈ మత విద్వేషాలు ఎందుకు చోటు చేసుకుంటున్నాయి? అందరూ బ్రతుకుతుంది ఒకటే సృష్టిలో, అందరూ నమ్మేది ఈ సృష్టికర్త ఒక్కడే అని. మరి మాదేవుడు అంటే మాదేవుడే ఆ సృష్టికర్త అని ఎందుకు గొడవాడుకుంటున్నారు? ఎక్కడ ప్రసాదంగా పెట్టినా నైవేద్యంగా అర్పించినా అదే పదార్థం, కానీ వేరే దేవుని పేరుతో ప్రసాదాలు ఎందుకు స్వీకరించలేకపోతున్నారు? ఏ పేరుతో తలిచినా, ఏ రూపంలో కొలిచినా, ఏ భాషలో పిలిచినా ఆ ఒక్క దేవుణ్ణే కదా. మరి అన్యదేవతలు అన్న ప్రస్తావన ఎలా వచ్చింది? ఈ మనుషులందరినీ ఆ ఒక్క దేవుడే సృష్టించాడు కదా. మరి ఆయన వాళ్లను ఇన్ని రకాల తెగలుగా విభజించడం దేనికి? వీళ్లకు ఇన్ని రకాల పరస్పర విభేద మతాచారాలను సృష్టించడం దేనికి? ఒకరికి ఒక పేరుతో దర్శనమివ్వడమేంటి? ఇంకొకళ్ళకి ఇంకో పేరుతో గ్రంథాన్ని ఇవ్వడమేంటి? అసలు మనుషులందరినీ ఒకేలా సృష్టించి ఎవరికో ఒకరికే దర్శనం ఇవ్వడమేంటి? వాళ్ల ద్వారానే అతను ఎవరు అన్నది అందరికీ తెలిసేలా చేయడమేంటి? ఆ ఒక్క దేవుడే కావాలని వీళ్లందర్నీ వేరు చేశాడా? లేక దేవుడు ఒక్కడు కాదా? ఈ ప్రశ్నలన్నీ ఎప్పుడూ మీ మెదడుకు ఇబ్బందికరంగా అనిపించలేదా? లేక వాటి గురించి ఆలోచించి బుర్రపిక్కోవటం దేనికి? ఎవరో ఒకరు చెప్పింది గుడ్డిగా ఫాలో అవుదాం అనుకుంటున్నారా? సరే సరే, నీ ఇబ్బందులన్నీ మాకెందుకు చెప్తున్నా? నువ్వు చెప్పాల్సిందేదో చెప్పొచ్చుగా అనుకుంటున్నారా? చెప్తానండి, అందుకే కదా నేనుంది. Hi hello everyone, this is Yata Veerabrahmam. మీరు చూస్తున్నారు సనాతనిజం ఛానల్. ఈ రోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకొచ్చా. అదే ఈ మత విద్వేషాలకు కారణం ఏంటి అన్నది. ఇదైతే మాకు తెలుసులే అనుకుంటున్నారు కదా. అలా మీకు తెలిసినవే చెప్పి మీ బుర్ర తిననులేండి, నన్ను నమ్మండి. ఇది నిజంగా అందరూ ఖచ్చితంగా తెలుసుకోవలసినది. So please don't skip this video until the end. మొదటగా మనం దేవుడు ఒక్కడా అనేకమా అన్న విషయం మీద ఫోకస్ చేద్దాం. కొంచెంసేపు దేవుడు ఒక్కడు కాదు అనే అనుకుందాం. అందరి దేవుళ్ళు ఒకరికొకరు సెపరేట్ అనుకుందాం. ఇప్పుడు ఒక్కడు కాకపోటానా ఈ సృష్టి నియమాలేమన్నా ఒక్కొక్క దేవుడు వారి వారి భక్తులకు ఒక్కో రకంగా కల్పిస్తున్నాడా? అందరికీ ఒకే రకమైన నియమాలే కదా ఉన్నాయి, అందరికీ సమానంగానేగా ఉన్నాయి. అంటే వివిధ దేవుళ్ళు అయినా కాని అందరూ కలిసికట్టుగా ఒకే శక్తిగా ఉన్నట్టు అనిపించడం లేదా? మరి మనమెందుకు కొట్టుకుంటున్నా? అంటే ఆ దైవశక్తిని ఒకటిలా చూడలేకపోతున్నాం అన్నమాట.
దీనికి కారణం ఏమై ఉంటుంది? మనం ఆలోచించడం మానేసి ఎవరో రాసిన గ్రంథాలను గుడ్డిగా సపోర్ట్ చేయడమే. మీరు నమ్మిన మతమే గొప్ప అని నిరూపించి మిగిలినవన్నీ వృధా అన్న అహంకారపూరితమైన విశ్వాసమే దీనికి కారణం. అందరూ మా నమ్మకాన్నే ఫాలో అవ్వాలి అన్న ఆసే దీనికి కారణం. మనమే గొప్ప అని ప్రూవ్ చేసుకోటానికి ఎదుటోళ్లని తక్కువ చేయడం ఇన్ని సమస్యలకు కారణం. కానీ నిజానికి ఎవరూ ఆ దేవుణ్ణి చూడలేదు. ఏ గ్రంథం దేవుడు రాయలేదు అన్న విషయం బుద్ధున్నోళ్లకి ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు దేవుడికి అలాంటి అవసరమే ఉండదని కూడా తెలుసు. కానీ మతవ్యాప్తి అన్న దురాశ వాటిని ఒప్పుకోలేకుండా చేస్తుంది. ఇవన్నీ మనందరికీ తెలిసిన కారణాలే. మనం ఇప్పటి వరకు తెలుసుకోని కారణం ఇంకొకటుంది. అది ఏంటో తెలుసా? ఈ ప్రజలంతా ఒకే మతంగా ఉండడం కష్టం. అలా ఉండాలనుకోవడం కూడా మత విద్వేషాలకు కారణమే. అది ఎలా అంటారా? ఒకరు వారి మనసుకి జీవహింస తప్పు అనిపించడంతో దేవుడు మాంసం తినడు అని కల్పించుకుంటారు. అలాగే ఇంకొకరు భక్తితో మాంసం పెట్టినా తింటాడు అన్నట్టు వారి దేవుణ్ణి కల్పించుకుంటారు. ఒకరు దేవుణ్ణి విగ్రహంలా తయారు చేసుకుని దాంట్లో చూసుకుంటారు. ఇంకొకరు ఈ రాళ్లల్లో చెట్లలో దేవుడు లేడు, వీటన్నిటినీ సృష్టించినవాడు ఈ సృష్టికి బయట ఉన్నాడు అని ఊహించుకుంటారు. దేవుడు మాంసం తినడు అని భావించినోళ్లు దేవుడికి మాంసం పెట్టడం, ఆ పెట్టేవాళ్లను గుడిలోకి రాకుండా చేయడం చేస్తారు. వారి నమ్మకం కోసం మాంసం తినడం మానేయడం ఇష్టం లేని వీళ్లు ఇంకో దేవుణ్ణి సృష్టించుకుంటారు. ఆ దేవుడికి మాంసం ప్రసాదంగా పెడతారు. ఒకరు వారు పూజించే విగ్రహంలోనే దేవుడు ఉన్నాడు అని భావించి ఆ విగ్రహానికి నైవేద్యం అర్పిస్తారు. మరికొందరు మనసులో దేవుణ్ణి స్మరించుకుని అతనికి వారి పద్ధతిలో తగు నైవేద్యాన్ని అర్పిస్తారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో అభిప్రాయం ఉండడాన్ని ఎవరూ నియంత్రించలేరు. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్లది, దాన్ని తప్పుపట్టే అధికారం ఎవ్వరికీ లేదు. కాబట్టి అందరూ ఒకే మతంగా కొనసాగడం కష్టం. అసలు ఇలా ఇన్ని మతాలుగా ఉండడం సమస్యే కాదు. అసలు సమస్యేంటో తెలుసా? మీరు గమనిస్తే ఈ మాంసాహారం, విగ్రహారాధన అన్నీ కూడా మీ మనసుకు అనుగుణంగా మీరు ఏర్పరచుకున్నవే తప్ప ఏ దేవుడికి ఇటువంటి పట్టింపులు ఉండవు. ఎవరో రాసిన గ్రంథాలను ఆధారంగా చేసుకుని ఆ గ్రంథాలు రాసిన వాళ్లు దైవాంశ సంభూతులు అని మీరు నమ్మడం వల్ల మీరు ఒకదానికే స్థిరమై ఉంటున్నారు.
సరే, అలా నమ్మి మీరు ఒక ఆచారాన్ని ఫాలో అవ్వడంలో తప్పేమీ లేదు. నీకు నచ్చిన ఆచారాలను, మతాలను మీరు కల్పించుకున్నా ఎవరికీ నొప్పేమీ లేదు. మీకు నచ్చింది ఫాలో అవుతున్నారు. కానీ ఎదుటివారి ఆచారాలను తప్పు అని మీరు నమ్మే గ్రంథాల ఆధారంగా చెప్పడం సబబు కాదు. ఆరోగ్యపరంగా గిట్టకో, రుచికరంగా నచ్చకో ఏదైనా ప్రసాదాన్ని నిరాకరించినా ఎవరూ ఏం ఫీలవ్వరు. మీరు తినగలిగుండి కూడా అది మీ దేవునికి అర్పించినది కాదు అనో, మీ మతపరమైన పూజా విధానంలో లేదనో దాన్ని నిరాకరించడం వల్లే మత విద్వేషాలు ఏర్పడేది. అక్కడ ఏ పూజా విధానం వల్లనో, మత ఆచారం వల్లనో ఆ ప్రసాదంగా పెట్టే పదార్థంలోని స్వభావాలు ఏమీ మారవు అని అందరికీ తెలుసు. ఒకవేళ మారుతాయి అని అనుకుంటే అప్పుడు మీరు ఎదుటివారి పూజా విధానాల్లో కూడా ఏదో శక్తి ఉంది అని భావిస్తున్నట్టు. అంటే మీరు అనుకుంటున్న ఆ ఒకే దేవుడు అన్ని విధానాలకు సపోర్ట్ చేస్తున్నాడు అనే కదా? కాదు, అది వేరే దుష్టశక్తి అని భావిస్తారా? అంటే ఇక్కడ మీరు మీ దేవుడి కన్నా దుష్టశక్తి పవర్ఫుల్ అని భయపడుతున్నట్టు, లేదా మీ దేవుడికి సమానమైన ఇంకో శక్తి ఉంది అని నమ్ముతున్నట్టు. అంటే మీకు మళ్ళే ఆ దైవశక్తులకు కూడా వాటి మధ్య విభేదాలు ఉన్నాయి అని ఊహించుకుంటున్నట్టు. హహా, ఇది మీకు హాస్యాస్పదంగా అనిపించడం లేదా? ఒక దుష్టశక్తిని పూజిస్తే అది ఈ సృష్టికర్తను శాసించేటంత గొప్పదవుతుంది అని భయపడుతున్నారంటే ఇక్కడ మీ దేవుడిని మీరు తక్కువ చేసుకుంటున్నారు అని అర్థం. ఆ దేవుడు సృష్టించిన సృష్టికాక ఇంకేదో ఈ సృష్టిలో ఉంది అని ఆ దేవుణ్ణి కించపరుస్తున్నట్టు, లేదా దేవుడే కంట్రోల్ చేయలేని ఒక దుష్టశక్తిని కూడా సృష్టించాడు అని మీ దేవుణ్ణి అనుమానిస్తున్నట్టు. ఇక్కడ మీ దేవుడి మీద నమ్మకం కన్నా ఆ దుష్టశక్తి మీద భయమే ఎక్కువ కనిపిస్తుంది. అంటే దాని అర్థం ఏంటి? అది మీ ఇంగితానికే వదిలేస్తున్నా. ఇప్పుడైనా అర్థమయ్యిందిగా ఈ మత విద్వేషాలకు కారణమైన ఆ దుష్టశక్తి ఏమిటో? అది మీ బుద్ధే. దేవుడు ఒక్కడే, అతనిని ఎదిరించే దుష్టశక్తి లేదు అని నమ్మేవారు ఎప్పుడూ ఎదుటివారి ఆచారాలు మిమ్మల్ని పాడుచేస్తాయి అని భయపడరు. ఇకనైనా ఆ దుష్టశక్తి మీద భయాన్ని మీ మనసులో నుంచి తీసేసి నిజమైన దేవుడి మీద నమ్మకాన్ని పెంచుకోండి. నిజమైన దేవుడి మీద నమ్మకం ఎటువంటి మత కలహాలకు దారితీయదు. అలాగే మీరు ఏర్పరచుకున్న గుడిలో జంతుబలులు నిషేధం అని చెప్పడం, అలా జంతువులను బలిగా ఇవ్వకుండా చేయడం తప్పేమీ కాదు.
కానీ మాంసం తినేవాళ్లను అంటరాని వాళ్లగా చూడడం, వాళ్లను మీ గుడిలోకి రాకుండా ఆపడం తప్పు. అది వారి ఆహార అలవాటు. అలా ఆహారం తినడం వల్ల మైల అంటుతుంది అంటున్నారంటే మీరు కూడా ఆ దేవుని శక్తిని క్షీణపరిచే శక్తి ఏదో ఉంది అని నమ్ముతున్నట్టు. ఇవే కాదు, ఇలాంటి మత విద్వేషాలకు కారణం అయ్యే ప్రతి ఒక్కదానికి ఇలాంటి ఒక దుష్టశక్తిని సృష్టించుకోవడమే కారణం. ఇలాంటి దుష్టశక్తులు ఉన్నాయి అని నమ్మనంతవరకు మతాలు ఎన్ని ఉన్నా ఇబ్బందుండదు, ఆచారాలు ఎన్ని ఉన్నా బాధుండదు, ఎదుటివారి ఆచారాలను గౌరవించడంలో కష్టం ఉండదు. ఇలాంటి దుష్ట శక్తుల్ని మీ గ్రంథాల్లో నుంచి తొలగిస్తారు అని ఆశిస్తూ, భిన్నత్వంలో ఏకత్వం అన్న మన భారతీయ సంస్కృతికి ఆటంకాలను ఛేదిస్తారు అని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. మరి తదుపరి వీడియోతో మళ్లీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి సనాతనిజం ఛానల్.